ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. చుట్టూ పచ్చని పొలాలు, పారే నీటి సెలయేళ్ళు, ప్రకృతి అందాల మధ్యలో కొలువై ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో భక్తుల కోరికలను నెరవేరుస్తున్న సత్యయుగం నాటి శ్రీ వైద్యనాథేశ్వర స్వామి వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
నీళ్ళు బయటకు వచ్చేసాయి. ఆషాఢ.
Nelakondapalli గ్రామం తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలోని ఒక ప్రాచీన చారిత్రక ప్రాంతం. ఇక్కడ ఉన్న వైద్యనాథేశ్వర స్వామి ఆలయం శైవ సాంప్రదాయానికి చెందిన అత్యంత పురాతన దేవాలయాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. Nelakondapalli క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుండి క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం నుంచే ప్రముఖమైన పట్టణంగా ఉండేది. ఈ ప్రాంతంలో లభించిన శిల్పాలు, శాసనాలు, బౌద్ధ అవశేషాలు దీని ప్రాచీనతకు సాక్ష్యంగా నిలుస్తాయి. పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఇక్కడ లభించిన శిల్పాలను కార్బన్ డేటింగ్ పద్ధతిలో పరిశీలించినప్పటికీ అవి ఎన్ని సంవత్సరాల క్రితంవో చెప్పలేకపోయారు. Nelakondapalli వైద్యనాథేశ్వర స్వామి ఆలయం చారిత్రక, పురావస్తు మరియు ఆధ్యాత్మిక విలువలను కలిగిన ఒక ముఖ్యమైన శైవ క్షేత్రం. ఈ ఆలయంలో స్వామివారు వైద్యనాథేశ్వర స్వామి అనే పేరుతో కొలువై ఉన్నారు. వైద్యనాథుడు అంటే రోగాలను నయం చేసే స్వామి అని అర్థం. ఇందువల్ల ఈ ఆలయానికి వైద్యశక్తులు ఉన్నాయని భక్తుల విశ్వాసం. అనేక మంది భక్తులు శివలింగానికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయ నిర్మాణ శైలి ప్రాచీన ద్రావిడ శిల్పకళను ప్రతిబింబిస్తుంది. ఆలయం చుట్టూ లభించిన శివలింగాలు, విగ్రహాలు ఈ ప్రాంతం ఒకప్పుడు గొప్ప శైవ క్షేత్రంగా వెలుగొందిందని సూచిస్తాయి.
శివరాత్రి, కార్తీక మాసం వంటి పర్వదినాలలో ఈ ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. స్థానిక ప్రజలే కాకుండా పరిసర జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటారు.
శివార్పణమస్తు. పార్వతీ పరమేశ్వరార్పణమస్తు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సిద్ధిరస్తు. శీఘ్రమేవ సద్బుద్ధి ప్రాప్తిరస్తు. మీరు చూస్తున్నటువంటి స్వామివారి పేరు వైద్యనాథ స్వామి. స్వామి యుగం మొదలైనటువంటి అప్పుడు స్వామి వెలుగొందినాడు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. సత్యయుగం కాలం నాటివాడు స్వామి. స్వామి పిలిస్తే పలుకుతాడు అనేది ప్రతీతి. స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు చంటి పిల్లవాడి యొక్క శరీరం ఏ విధంగా ఉంటుందో స్వామి వారికి అభిషేకం చేసేటప్పుడు చేతోటి ఆ యొక్క లింగాకృతిని తగులుతున్నప్పుడు చంటి పిల్లవాడి యొక్క శరీరం ముట్టుకున్నట్టుగా ఉంటున్నది. అంతేకాకుండా అమ్మ కూడా, అమ్మని పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు అమ్మ చిరునవ్వు నవ్వుతూ చిందిస్తున్నట్టుగా పూలు ఎన్నోసార్లు మరి కిందకి డొర్లిస్తూ అమ్మ అనుగ్రహం చూపిస్తూ చాలాసార్లు మరి భక్తులకు కూడా కానొచ్చిన దృశ్యాలు. మరి నాగేంద్రుడు కూడా రావటం, భక్తులందరూ చూస్తుండగా స్వామి మీద మరి పడగ విప్పి పట్టడం ఇలా చాలాసార్లు జరిగింది. ఈ యొక్క Nelakondapalli పరమ పవిత్రమైనటువంటి ఊరు. పరమ పవిత్రమైనటువంటి ఊరు అని ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చుట్టూ దేవతలమయమై ఉంది. మా దేవాలయం అంటే వైద్యనాథ స్వామి వారి యొక్క దేవాలయం పక్కనే స్వయంభూగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి. ఈ కథ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఒక హరిజనుడి కల్లోగానొచ్చి పలానా చోట నేను వెలిసానురా, అందరికీ తెలియచేయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే గ్రామ పెద్దలందరికీ చెబితే అది నమ్మలేదు. నమ్మకపోతే స్వామి నా మాట నమ్మట్లే, కాబట్టి మీరే వాళ్ళందరికీ కానొచ్చి చెప్పండి స్వామి అంటే ఆ యొక్క హరిజనుడు పుణ్యమా అంటూ Nelakondapalli లో ఉన్నటువంటి అందరికీ స్వామి దర్శనం ఇవ్వటం, ఫలానా చోటున్నానని తెలియజేయటం జరిగింది. అప్పుడు కోవెల కట్టడం జరిగింది. ఆ కోవెల కట్టి స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిపిన తర్వాత అర్చక స్వామి ఆరు బయట అందరికీ ప్రసాదం పెడుతున్న సమయంలో గంటలు వాటంతటా అవే మోగుతూ తలుపులు మూసుకోవటం జరిగింది. ఆ తలుపులు ఎప్పుడు తెరుస్తాయా తెరుస్తారా స్వామి అని చెప్పి భక్తులందరూ ఆ రోజు రాత్రి అక్కడనే పడుకొని తెల్లారుజామున 4 గంటలకు గంటలు వాటంతటా అవే మోగుతూ తలుపులు తెరుచుకోవడం జరిగింది. ఆ దెబ్బతోటి భక్తులందరూ స్వామి వారిని ముక్తకంఠంతో గోవిందనామస్మరణం చేస్తూ కొంగు బంగారమైనటువంటి స్వామిని కొలవటం మొదలుపెట్టడం జరిగింది. అంతేవిధంగా Nelakondapalli లో మరొక్క స్వామి ఉన్నారు. ఆయన పేరు ఉత్తరేశ్వర స్వామి. ఆ ఉత్తరేశ్వర స్వామి ఎవరో కాదండి, ఉత్తర కుమారుడు స్థాపన చేసినటువంటి స్వామి ఉత్తరేశ్వర స్వామి. విరాట్ రాజు కుమారుడు ఉత్తరుడు పాండవులు అజ్ఞాతవాసం చేసింది విరాట్ రాజు కొలువులో. ఆ విరాట్ రాజు కుమారుడు అయినటువంటి ఉత్తరుడు మరి ఆ స్వామివారిని స్థాపన చేశారు కాబట్టి ఉత్తరేశ్వర స్వామి అని పేరు వచ్చింది. అదేవిధంగా పాండవుల్లో ఒకడైనటువంటి బలశాలి అయినటువంటి భీముడు స్థాపన చేసినటువంటి ఆలయం భీమేశ్వర స్వామి ఆలయం ఉంది. అదేవిధంగా మరి రామదాసు గారి పుట్టుకకు కారణమైనటువంటి గోపన్న, ఆయనకి ఆ గోపన్న అని నామకరణం చేశారు ఆ వేణుగోపాల స్వామి వారి యొక్క దైవాల్ని. ఆ స్వామి వారి పేరు సంతాన వేణుగోపాల స్వామి. ఆ సంతాన వేణుగోపాల స్వామి దయవల్ల పుట్టాడు కాబట్టి గోపన్న అనే నామకరణం చేశారు. ఆయన రాముల వారి భక్తుడుగా మారిపోవటం వల్ల ఆయన్ని రాముడి యొక్క దాసుడుగా, రామదాసుగా మరి ఆయన్ని పిలవటం జరిగింది. ఆయన అదే విధంగా రామదాసుడుగా మారిపోయాడు. అదేవిధంగా రామదాసు మందిరం ముందు మహాగణపతి దేవాలయం ఉంది. అది 108 యంత్రాలతోటి పరమ పవిత్రమైనటువంటి రూపంతో స్వామి దర్శనమిస్తూ ఉంటాడు, పిలిస్తే పలుకుతూ ఉంటాడు. ఈ విధంగా ఈ యొక్క మరి Nelakondapalli లో ఇంకా దక్షిణ భారతదేశంలో అతిపెద్ద బౌద్ధారామమైనటువంటి బౌద్ధారామం ఉంది. అక్కడ మరి నెలల తరబడి, సంవత్సరాల తరబడి మనం ఇంట్లో ధ్యానం చేస్తే ఏ విధంగా మరి మనకు అనుభూతి పొందుతుందో ఆ దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఆరామమైన బౌద్ధారామమైనటువంటి ఆ యొక్క బౌద్ధ స్తూపం దగ్గర మీరు 5 నిమిషాలు ధ్యానం చేస్తే సంవత్సరం ఇంట్లో చేసింది is equal to అక్కడ 5 నిమిషాలు చేసింది సమానం అయి ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఈ యొక్క టీవీ ద్వారా మీరు స్వామివారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు కాబట్టి మీరందరూ అక్కడి నుంచే మా స్వామిని చూస్తూ మరి పరమ పవిత్రమైనటువంటి ఈ గుళ్ళన్నిటినీ మీరు దర్శించినట్టయితే స్వామి వారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా అఖండంగా ఉంటుందని ఆత్మ విశ్వాసంతో మీ అందరికీ తెలియజేయటం జరిగింది. ఓం నమః శివాయ.
నా పేరు పురాణం దివాకర్, స్వామివారి యొక్క పేరు వైద్యనాథ స్వామి. ధూపదీప నైవేద్యం స్కీమ్ కింద ఈ యొక్క దేవాలయాన్ని తీసుకోవడం జరిగింది. 2007లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. దీన్ని అప్పుడు 2500 రూపాయలతో స్టార్ట్ చేశాము. ఆ 2500 రూపాయలు మరి 1000 రూపాయలు పడితరము, 1500 నా జీతభత్యము. తర్వాత మన కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత దాన్ని 6000 చేసి ఆయన గారు దిగిపోయే ముందు 10,000 చేశారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ మేము జీతాలు పెంచండి, మాకు సరిపోవట్లేదు, ఒక సాటి మనిషి బతకటం కోసం, సగటు మనిషి బతకటం కోసం కనీసం హీనపక్షంగా 30,000 రూపాయలు అవుతుందని చెప్పి మేము అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఆయన గారు కూడా చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా Nelakondapalli లో వైద్యనాథ స్వామి దేవాలయంలో డిడిఎన్ అర్చకుడిగా చేస్తున్నాను. Thank you.